Hello guys, అందరు ఎలా ఉన్నారు? హై బాగున్నారని కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మన తెలుగు గేమర్ వాయిస్ ప్యాక్ అయితే వచ్చింది, అదే టీజీ గేమర్. సో అతని వాయిస్ ప్యాక్స్ ఏంది అనేది ఒక బేసిక్, ఒకటి మిథిక్ అని వచ్చింది. ఆ రెండు చెక్ చేసేద్దాము, వాయిస్ ప్యాక్స్ చెక్ చేసేద్దాము. Let's get the start the video.
There is an ambush. Play it safe. Charge! I got a gun. I am going in. Crouch down. Fall back. Cover me. Enemy down. Retreat. I got your back. Danger ahead.
చూశారు కదా గైస్, ఇదైతే ఎపిక్ వాయిస్ ప్యాక్ అన్నమాట. ఎపిక్లో అయితే ఇప్పుడు మిథిక్ది, ఎపిక్ది నాకు తెలిసి మన ట్రిజర్స్లో ఇచ్చేసే అవకాశం ఉంది. One fifty or two fifty U C అదే వస్తుంది కదా, అట్లా ఇచ్చే ఛాన్సెస్ ఉంది. సో మిథిక్ది అయితే కన్ఫర్మ్లీ ఏదో ఒక క్రేట్లోనే తెస్తారు. అది ఎంత యూసీ అనేది మాత్రం మనకి చెప్పలేము, ఆ క్రేట్లో ఎంతన్నా యూసీ పోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మిథిక్ the voice pack ఇందాము.
అరే కాల్చకండ్రా, అరే కాల్చకండ్రా. మార్క్ పెట్టినా చూడు, నా వెనక మలరా. సాంబార్లో వేసేది పప్పు, మేం కొడతాం కప్పు. నేను వెనక చూసుకుంటా, వద్దులే కొడుక పట్టుకో కొద్దిసేపు. అక్కడ చూడు ఎనిమి, అక్కడ పోవద్దు. బాట్నా కొడుకు. మన చేతుల్లో ఏం లేనప్పుడు ఏం చేయాలో చెప్పనా? చిల్లవ్వాలి. యో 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 నేను వచ్చేసా. అరే మావా, సాంబార్లో వేసేది పప్పు, మేం కొడతాం కప్పు. ఈరోజు మస్తు ఆడినాం బ్రో. కొట్టని బ్రో, నాకైతాడు. మన వెహికల్ పేలింది, ఎనిమి వెహికల్ పేలింది.
చూసారు కదా మా వీడియో అయితే ఇలా ఉంది. సో ఓకే, ఏం చెప్పలేము ఇంకా బీజిఎంఐ వాళ్ళకి, ఎందుకంటే ఇంకా తెలుగు వాయిస్ ప్యాక్ రావడమే గొప్ప. లేకపోతే ఆ వాయిస్ ప్యాక్ వినే ఉంటారు కదా మీరు, ఒకటి ఒంగో లోపలికి వెళ్ళు, దానికన్నా కొంచెం బెటరే ఉంది. సో కొంచెం ఎట్లా ఎట్లానో ఉంది కానీ సరే ఓకే, ఏం చెప్పలేము ఇంకా. ఓకే ఓకేగా ఉంది, నాకైతే ఓకే అనిపించింది. కానీ నేను క్రియేట్ ఓపెనింగ్ చేయను, మనము ఏదో అట్లా ఉన్నా అంటే ఉన్నట్టు ఉంటుంది. మేబీ చూడాలి వీళ్ళు ఎంత క్రియేట్లు తీసుకొస్తారు ఏంది అనేది. అది ఇంకైతే మొత్తం లీక్స్ రాలేదు, అది రాగానే నేను అప్డేట్ చేస్తాను. సో ఇంతే మా వీడియోకి. వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ కామెంట్ మాత్రం ఒక్క సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోమామ, ఎందుకంటే we need your support. Support చాలా అవసరము. సో ప్లీజ్ ఎవరైనా కొత్త ఉంటే వీడియోకి లైక్ అండ్ షేర్ కొట్టేయండి.